సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
మీ వాహనంలో కొట్టించుకుంటున్న పెట్రోల్ మంచిదేనా? ఆ డౌట్ ఎందుకు అనుకుంటున్నారా? ఇటీవల కాలంలో పెట్రోల్ బంక్లో జరుగుతున్న మోసాలు చూస్తే అదే నిజమనిపిస్తోంది. విజయనగరంలో చీపురుపల్లి జిల్లాలో జరిగిన దగ షాకింగ్కు గురి చేస్తోంది. కల్తీ ఇంధనాన్ని విక్రయిస్తున్న ఓ బంక్ భాగోతాన్ని యువకులు బయటకు తీశారు. బాటిల్లో పెట్రోల్ కొట్టించుకోగా అందులో నీరు కనిపించడం ఆశ్చర్యానికి గురి చేస్తోంది. బాటిల్లో కల్తీ పెట్రోల్ స్పష్టంగా కనిపిస్తోంది. ఆ దృశ్యాలను కూడా మీరు సుమన్ టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు. ఎన్నో రోజులుగా ఈ మోసం జరుగుతూ ఉండగా తాజాగా బయటపడింది. బంక్ యజమానులు చేస్తున్న మోసం తీవ్ర ఆగ్రహ జ్వాలలు వ్యక్తమవుతున్నాయి. అధికారులకు వినియోగదారులు ఫిర్యాదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా వారు కోరుతున్నారు. హైదరాబాద్ లో మరోసారి కల్తీ పెట్రోల్ బండారం కూడా బయటపడింది. షరీగూడ పరిధిలోని ఓ బంక్ లో నిన్న రాత్రి మహేష్ అనే కస్టమర్ బ్రెజా కారులో పెట్రోల్ కొట్టించుకున్నాడు. అయితే అతడి కారు మధ్యలోనే ఆగిపోవడంతో మెకానిక్ దగ్గరికి వెళ్ళాడు. చెక్ చేసిన మెకానిక్ పెట్రోల్లో నీళ్లున్నాయని కూడా చెప్పాడు. దీంతో కస్టమర్ అదే బంకుకెళ్లి బాటిల్లో పెట్రోల్ కొట్టించగా అందులో నీళ్లు కనిపించడంతో ఆగ్రహం వ్యక్తం చేశాడు. పెట్రోల్ పంపు సిబ్బందితో ఈ విషయంపై గొడవకు దిగాడు. పెట్రోల్ బంకులో జరుగుతున్న మోసాలపై కేంద్ర పెట్రోలియం శాఖ అలాగే జిల్లా కలెక్టర్కు కూడా డిఎస్ఓకు గతంలో బాధితులు ఫిర్యాదు చేసిన అధికారులు పట్టించుకోలేదని వాహనదారులు గగ్గోలు పెడుతున్నారు. ప్రస్తుతానికి దీనికి సంబంధించిన వీడియో సైతం కూడా నెట్టింట వైరల్ గా మారిందని చెప్పుకోవచ్చు. పొద్దున్న లేచిన దగ్గర నుండి కూడా బండి నడవందే మన పని సాగదు. ఆఫీస్కి వెళ్లాల్సి వచ్చినా, షాపింగ్కి వెళ్దామనుకున్నా, దూరం ప్రయాణించాలన్నా ముందుగా ఉందో లేదో చూసుకొని పెట్రోల్ బంకుకు వెళ్ళి సరిపడా పెట్రోల్ కొట్టించుకోవడం మనకు అలవాటు. మన బిజీ జీవితంలో పెట్రోల్ నాణ్యతను పరిశీలించే సమయం మనకుంటుందా? ఉండడం లేదు. దీంతో బంక్ యాజమాన్యాలు తమ ఇష్టానురీతిగా కల్తీ చేసి డబ్బులు కొల్లగొట్టడంతో పాటు లక్షలు విలువ చేసే వాహనాలు ఖరాబ్ అయ్యేలా చేస్తున్నారని కూడా ఇక్కడ మనం చెప్పుకోక తప్పదు. అలాగే ఆ పెట్రోల్ కల్తీని ఎలా గుర్తించాలో కూడా ఒకసారి మనం చూద్దాం. నిబంధనల ప్రకారం ప్రతి పెట్రోల్ పంపు సిబ్బంది విధిగా తమ వద్ద ఫిల్టర్ పేపర్ ఉంచుకోవాలి. మనం వాహనాల్లో పెట్రోల్ కొట్టించాలనుకున్నప్పుడు పెట్రోల్ పంపు సిబ్బంది నుంచి ఫిల్టర్ పేపర్ అడిగి తీసుకోవాలి. దానిపై పెట్రోల్ గన్ ద్వారా రెండు నుంచి మూడు డ్రాప్స్ పెట్రోల్ వేయాలి. రెండు నుంచి మూడు నిమిషాలు ఆ ఫిల్టర్ పేపర్ను ఆరనివ్వాలి. ఆ తర్వాత పెట్రోల్ పోసిన చోట పేపర్పై ఎలాంటి మచ్చలు ఏర్పడకపోతే అది స్వచ్ఛమైన పెట్రోల్గా కూడా పరిగణించవచ్చు. అలా కాకుండా ఏదైనా మచ్చలు ఏర్పడితే అది కల్తీ జరిగినట్టుగా భావించాలంటూ కూడా ఇక్కడ మనకి కొంతమంది నిపుణులు సూచిస్తున్నారు.